బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన బంద్ మల్కాజ్గిరిలో ప్రశాంతంగా కొనసాగింది. నేరేడ్మెట్ చౌరస్తాలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించగా దీనికి మద్దతుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన బైక్ పై ర్యాలీగా బయలుదేరి దుకాణాలు బంద్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలను రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకులుగా వాడుకుంటున్నాయని, కానీ వారి రాజకీయ ఎదుగుదలకు అడ్డుపడుతున్నాయని, బీసీ రిజర్వేషన్లపై పార్లమెంట్లో చట్టం తీసుకురావడానికి అన్ని పార్టీలు కలిసి రావాలి అని విజ్ఞప్తి చేశారు. తాను బీసీల హక్కుల కోసం చేసే ప్రతి పోరాటానికి సంపూర్ణ మద్దతు ఇస్తానని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ ధర్నాలో Telugu Desam, Congress, B R S, B J P, C P I, C P M party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీసీ ఐక్య కులాలు ఇచ్చిన పిలుపు మేరకు మల్కాజ్గిరిలో బీసీ రిజర్వేషన్ పై పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ఇక్కడికి తరలి వచ్చిన ప్రతి ఒక్క నాయకునికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అనాదిగా మనం చూస్తున్నాం, సమాజంలో వెనుకబడిన కులాల తరఫున ఎవరు కూడా పోరాటం చేయట్లేదు. వాళ్లకు సామాజిక న్యాయం పొలిటికల్గా, సామాజికంగా, అదేవిధంగా ఫైనాన్షియల్గా న్యాయం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి సందర్భంలో మనం ఇప్పుడు చేనేత అన్నల దగ్గర పోయినా, గౌడ అన్నల దగ్గర పోయినా, యాదవ అన్నల దగ్గర పోయినా, ఎక్కడ పోయినా మనకు వాళ్ళ ఇబ్బందులు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీళ్లకు చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు మరొకసారి ఇప్పుడు అంతకుముందు ఎప్పుడో కేల్కర్ కమిటీ వేసిండ్రు, తర్వాత మండల్ కమిషన్ వేసి ఒక కొంచెం మేరకు ఒక న్యాయం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క నలభై రెండు పర్సెంట్ ఇవ్వడం ద్వారా మరొక న్యాయం జరుగుతుందని అందరం భావించినాం. బట్ దురదృష్టవశాత్తు కొందరు శక్తులు దీన్ని అడ్వాంటేజ్గా వాడుకొని ఉపయోగించుకున్నారు తప్ప దీన్ని ప్రాపర్గా పార్లమెంట్లో ప్రవేశపెట్టి పార్లమెంట్లో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే విధంగా దీనికి తీసుకెళ్ళకపోవడం చాలా విడ్డూరం, చాలా అన్యాయం కూడా ఇది. ఎందుకంటే అన్ని పార్టీలను సమైక్యంగా ఏకం చేసి ఢిల్లీలో ఢిల్లీ పెద్దలు వినేటట్టు, ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వినేటట్టు, అక్కడున్న రాహుల్ గాంధీ వినేటట్టు చేసి ఇది పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఒక తీర్మానం చేసి బిల్లు పాస్ చేయించి తొమ్మిదవ షెడ్యూల్లో పెడితేనే ఇది న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పార్టీలు దీనికి ముందుకు రావాల్సిందిగా మేము పిలిపిస్తున్నాం. తప్పకుండా ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం అనేక కుటుంబాలు ఇంకా చాలా వెనుకబడి ఉన్నాయి. ఇవాళ ఎన్నో వేల కుటుంబాలకు చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళకి చేయూతనివ్వాలంటే రిజర్వేషన్ ఒక్కటే ఒక మార్గము. వీళ్ళను తప్పకుండా అటువంటి గవర్నమెంట్ జాబ్లలో కానీ, చదువు విషయంలో కానీ, రాజకీయంలో కానీ వెనుకబడ్డ కులాలకు వాళ్ళకు ప్రాధ ప్రాతినిధ్యం వహించే శక్తి మనం కల్పించగలిగితే తప్పకుండా వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ హక్కుల గురించి పోరాడి వాళ్ళకు ఫ్యూచర్ జనరేషన్లో కూడా వాళ్ళకు న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను. నేను మా పార్టీ తరఫున నేను వ్యక్తిగతంగా నేను కూడా దీనికి పూర్తి మద్దతు ప్రకటించి ఎన్నిసార్లు ఎక్కడికైనా మీ బీసీ పక్షాల తరఫున, బీసీ సంఘాల తరఫున పోరాడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ సంఘాలకు ప్రత్యేక ధన్యవాదాలు. తమలో ఒకటిగా నన్ను చేర్చుకొని నన్ను ఇక్కడికి పిలిచి నన్ను ఇక్కడ నేతృత్వం వహి వహించమన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.